Preview, preview.
Welcome to DNB news. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉన్న ప్రవేశపెట్టలేనటువంటి పథకాలను ప్రజాపాలనలో సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టారని జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు డాక్టర్ బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా డోర్నకల్ మండలంలోని కస్నతండ, పాతదుబ్బతండ, కొత్తదుబ్బతండ గ్రామాలలో పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంత జనాభా ఉంటే అంత వాటా అని బీసీలకు విద్య, ఉద్యోగం, రాజకీయ రంగాలలో 42% రిజర్వేషన్లు కల్పిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని వారు పేర్కొన్నారు.
ముఖ్యంగా మొన్నటికి మొన్న మన గిరిజనుల భాష గోర్బోలిని అసెంబ్లీలో తీర్మానం పెట్టి కేంద్రానికి ఒక లేఖ రూపంలో పంపి కేంద్రంలో కూడా తీర్మానం చెందితేనే భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో అధికార భాషగా గుర్తించబడే విధంగా నిర్ణయం తీసుకోవడానికి ముందడుగు వేసింది మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకోలేని ఒక 4 సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న మిత్రులారా. అందులో ఎంత జనాభా ఉంటే అంత వాటా బీసీలకు 42% రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో, అదేవిధంగా గతంలో ఎలక్ట్ చేసిన తండాలను గ్రామ పంచాయతీలు చేయాలనే నినాదాన్ని తీసుకొని.